మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు ఎలక్షన్స్ ముందు అధికారం కోసం కుర్చీ కోసం చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏ రకంగా రైతాంగాన్ని మోసం చేసింది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం రైతులకి రైతు భరోసా కింద ఇచ్చిన మాట ప్రకారం ఏ రకంగా రైతులకు సహాయం చేశాం కానీ ఈ ఈరోజు చూస్తూ ఉంటే రైతులను దగాగా మోసం చేసి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే రైతులకు ఇరవై వేల రూపాయలు సహాయం చేస్తామని ఏదైతే చెప్పారో కానీ ఆరు నెలలు అవుతూ ఉంది దాన్ని ఊసే లేదు రైతులకు ఇవ్వాల్సిన వాళ్ళకిచ్చిన హామీల్లో ఏదైతే ఇరవై వేలు ఉందో అది కనీసం బడ్జెట్లో కూడా వాళ్ళు ప్రతిపాదన పెట్టిన పరిస్థితి లేదు ఇవే కాదు సూపర్ సిక్స్ తోటి ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలని ఏ రకంగా మోసం చేశారో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో రైతులకు అండగా ఉండటానికి రైతుల పక్షాన రేపు నర్సరావుపేట కలెక్టరేట్లో కలెక్టర్ గారికి మా నాయకులు అందరం కలిసి రేపు రైతుల పక్షాన ఒక వినతి పత్రాన్ని మెమో రన్ని ఉన్నాం ఈ రకమైన పోరాటాలు ఈ రాష్ట్రంలో రైతాంగ పక్షాన చేయబోతా ఉన్నాం ఎందుకంటే గతంలో ఏదైతే పేద వర్గాలకి ముఖ్యంగా అన్ని వర్గాలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఇస్తే ఈరోజు కనీసం ఎలక్షన్ ఆరు నెలలు అవుతూ ఉంది ఒక్కటంటే ఒకటి కూడా ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి అందరినీ కూడా బెదిరించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఇది ప్రజలు చూస్తూ ఉన్నారు ప్రజలు గమనిస్తూ ఉన్నారు మా నాయకులు ఏ విధంగా ఇబ్బంది పెట్టినా మేము ప్రజల పక్షాన పోరాటం చేస్తాం ప్రజలకు ఇచ్చిన హామీలు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చేదాకా కూడా నిరసన కార్యక్రమాలు చేస్తాం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటాం రేపు రైతుల పక్షాన ఈరోజు రైతులకు సంబంధించి వాళ్ళకి ఇవ్వాల్సిన రైతులకి సహాయం ఏదైతే ఉందో సూపర్ సిక్స్లో పెట్టిన ఇరవై వేల రూపాయలు ఇవ్వకపోగా ఈరోజు ఒక పక్క ధాన్యం కొనుగోలు చేసే పరిస్థితి లేదు ఈరోజు అల్లాడుతూ ఉన్నారు తడిసిన ధాన్యం అని ఏదో వంకతోటి ఈరోజు తప్పించుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు దయచేసి కూటమి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఖచ్చితంగా అమలు చేయాల్సిన పరిస్థితి ఉంది రేపు మేమందరం కూడా కలిసి రైతుల పక్షాన రైతులతో కలిసి కలెక్టర్ గారికి ఒక మెమోరండం రూపంలో ఇచ్చేసి రైతుల పక్షాన ఇక నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల పక్షాన కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా మెడలు వంచి వాళ్ళు హామీలు అమలు చేసే విధంగా కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేస్తాం రైతుల పక్షాన పేదవర్గాల పక్షాన ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం ఉన్న నాయకులు చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకి చెప్తా ఉన్నాం మీరు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి దాని మీద దృష్టి కాకుండా దయచేసి మీరు పేదలకు సహాయం చేయాలి ఈ రాష్ట్రంలో పేద వర్గాలకి ఇచ్చిన హామీలు అమలు చేసే విషయంలో మీరు దృష్టి పెట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రేపు ఆల్రెడీ ఇప్పటికీ డిఎస్పి గారికి కూడా అధికారులకు కూడా చెప్పడం జరిగింది మేము మాకు పర్మిషన్ కావాలని కూడా మేము అడగటం జరిగింది రేపు జిల్లా పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి రైతులను కలుపుకొని వెళ్ళి కలెక్టర్ గారికి రైతుల పక్షాన ఒక మెమోరాండం ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది ఈ కార్యక్రమంలో రైతులందరూ కూడా పాల్గొనాలి పార్టీ కార్యకర్త నాయకులందరూ రావాలని కూడా కోరుతాం